Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. ఈ దినం మనందరికీ తెలిసిన ఒక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. మనందరికీ తెలుసు కదా, ఈ జీవిత యాత్రలో ఎన్నో సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వాటన్నిటిని బట్టి అనేకులు వారి జీవితాలను ముగించుకోవడం కూడా మనం చూస్తున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో అదే నాకు నెమ్మదినిచ్చెను అని. నిజమే, మనం సమస్యల్లో ఉన్నప్పుడు ఏ మనిషి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఎక్కడ ఏ ప్రదేశానికి వెళ్ళినా మనకి నెమ్మది, సమాధానం కలగదు. కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆ వాక్యంలో ఉన్న గొప్ప శక్తి మన హృదయానికి ఎంతో నెమ్మదినిస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఆ బాధల్లో విజయాన్ని పొందడానికి కూడా మనకి గొప్ప శక్తినిస్తుంది. వాక్యం అదే చెప్తుంది కదా, వినుట వలన విశ్వాసము కలుగును అని. ఏమి వినుట వలన విశ్వాసం కలుగుతుంది? దేవుని వాక్యం వినుట వలన, ఆ వాక్యాన్ని పదే పదే ధ్యానించుట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. ఆ గొప్ప విశ్వాసం ద్వారా ఈ సమస్యల్లో నుండి నేను ఎలాగైనా సరే నేను విడిపించబడతానన్న గొప్ప నిరీక్షణ మనకు కలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిద్దాము. సమస్యల్లో కృంగిపోకుండా, లోకం వైపు చూడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా దేవుని వైపు మాత్రమే చూస్తూ, వాక్యం మీద ఆధారపడుతూ ఆయన సన్నిధిలో విసుగక ప్రార్థించినప్పుడు మనకు సమస్యల నుండి గొప్ప విడుదలను దేవుడు మనకు దయచేస్తారు. కాబట్టి దేవుని వాక్యం మీద ఆధారపడటం నేర్చుకుందాం. ప్రభువా, మాకు సహాయం చేయండి. నిత్యము నీ వాక్యంపై ఆధారపడటానికి సహాయం చేయండి. ఆమేన్.